అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఉన్నారు కాబట్టి రెండు వేలు చేసినారు. అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో లేకుండా కూడా అప్పుడు పింఛన్ పెంపుదలకు కారణం మన ముఖ్యమంత్రి గారే అని నేను ఈ సభాముఖంగా తెలియకుంటున్నాను. అలాగే అదే రోజు మూడు వేలు చేస్తాను అని చెప్పేసి అది కూడా గతంలో అరవై ఐదేళ్ళు అరవై ఐదు ఏళ్లకే పింఛన్లు ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి అరవై ఏళ్ల వరకు అరవై ఏళ్ళు ఉన్న వారికి పింఛన్లు ఇస్తున్నారు. గతంలో నలభై ఐదేళ్ల వారికి నేను పింఛన్లు ఇస్తానని చెప్తే అప్పుడున్న ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ ఏం చెప్పినారంటే నలభై ఐదేళ్ల వాళ్ళకి పింఛన్లు ఇస్తే వాళ్ళు పనులకు పోకుండా బేకారుగా అయిపోతారని చెప్పేసి, ఈరోజు చూసుకుంటే నలభై ఐదేళ్ల వాళ్ళకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయూత ద్వారా నలభై ఐదేళ్ల ప్రతి అక్క చెల్లెమ్మలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు గతంలో మాట ఇచ్చిన ప్రకారము వాళ్ళ పింఛన్ పరంగా కాకుండా చేయూత పరంగా ఈరోజు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు. అలాగే పింఛన్ పరంగా చూసుకుంటే అరవై ఏళ్లకి ప్రతి ఒక్కరికి మూడు వేలు పెంచుతానని దశల వారీగా పెంచుతానని చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే దశల వారీగా ఈరోజు మూడు వేల రూపాయలు చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ చేయూత అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, వైఎస్ఆర్ ఆసరా అయితేనేమి, ఆటో వాళ్ళకైతేనేమి, నాయబ్రహ్మణులకైతేనేమి, ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్న దేశంలో ఎక్కడైనా ఉండాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే చూసుకుంటే అభివృద్ధి పరంగా చూసుకుంటే గతంలో మన రాయచోటి ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉండేదని మీకు కళ్ళకి కనబడతా ఉండదు. గతంలో మన రాయచోటిలో ఒక ఎంఆర్ఓ ఆఫీసు, అలాగే ఒక పాత హాస్పిటల్ ఉండింది. మరి ఈ రోజు చూసుకుంటే హాస్పిటల్స్ నాలుగు ప్రైమరీ హెల్త్ సెంటర్స్, అలాగే వంద పడకల ఆసుపత్రి, బస్ స్టాండు, ఈరోజు మున్సిపల్ సభాభవనము. అలాగే చూసుకుంటే మీరు, నేను ఒక చిన్న మాట మీ అందరికీ చెప్పడం ఏమంటే, మీరు ఇంటికి పోయేటప్పుడు ఒకసారి వంద పడకల ఆసుపత్రి ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే కలెక్టర్ గారి మీ చేతుల మీదుగా, డిప్యూటీ చైర్మన్ చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. మీరు అందరూ ఈ సభ అయిపోయిన వెంటనే పోయేటప్పుడు ఒకసారి అభివృద్ధి ఏదో ఏదనేది మీ కళ్ళకి కనబడేట్టుగా కనబడతాదని మీరందరూ పోయేటప్పుడు ఒకసారి హాస్పిటల్ దగ్గర కూడా వచ్చి అభివృద్ధి ఎట్లా జరుగుతా ఉండదు అనేది మీకు కనబడతాదని మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ సుండుపల్లి రోడ్ అయితేనేమి, మదనపల్లి రోడ్లు అయితేనేమి, అలాగే మున్సిపాలిటీ పరంగా స్ట్రీట్లలో రోడ్లు అయితేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాగే మన ఎమ్మెల్యేతో ఎమ్మెల్యే గారితో పాటు మన కలెక్టర్ గారు కూడా సహకరించి ప్రతి అభివృద్ధికి ఆయన ఇద్దరు కూడా పరిగెత్తుతున్నారు. మీరందరూ కూడా వచ్చే ఎలక్షన్లలో మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి మంచి మెజారిటీ గెలిపించుకుంటారని, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా తోడుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు.